Hi welcome back. ఈ వీడియోలో ఏంటంటే A P degree twenty twenty five సంబంధించి అప్లికేషన్ స్టేటస్ అనేది మెయిల్ అనేది చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఎలా చెక్ చేయాలి అండ్ ఇలా మెయిల్ అయితే వస్తుంది అనమాట. అందరికీ మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో దానికి సంబంధించి అండ్ ఈ వీడియో అనేది చేయడానికి ఒక్కరిదే కాదు, చాలా మంది తీసుకొని వీడియో అనేది చేస్తున్నాను. సో కొంతమందికి అయితే మెయిల్ వచ్చింది, కొంతమందికి అయితే మెయిల్ రాలేదు. సో మెయిల్ వచ్చిన వాళ్ళు ఎలా అంటే ఇలాగైతే చెక్ చేయాలన్నమాట. ప్రతి ఒక్కరికి స్పామ్లో అయితే పడిపోతుంది. నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా. సో ఇలాగైతే మెయిల్ అనేది వస్తుంది అనమాట. ఇలా చూసుకున్నట్లయితే మనకు డియర్ దుర్గా ప్రసాద్ అంటే మీ నేమ్ అన్నది ఉంటుంది. సో కింద అయితే స్టేటస్ అనేది వెరిఫైడ్ అనేసి ఉంటుంది. అండ్ ఎప్పుడు వెరిఫికేషన్ అనేది చేశారు అనేది అయితే ఉంటుంది. అండ్ రిమార్క్స్లో అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. అంటే సో నువ్వు ఇంకా నార్మల్గా వెబ్ ఆప్షన్స్కి ఎలిజిబుల్ అండ్ నువ్వు లాగిన్ అయ్యి నీ యొక్క వెరిఫికేషన్స్ అన్ని చూసుకొనేసి అయితే ఇచ్చారనమాట. సో వెరిఫైడ్ అనేసి ఇక్కడైతే ఉంది చూడొచ్చు అనమాట. ఈ మెయిల్ అనేది ఎలా చూడాలి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్క్రీన్ పైన నేను ఒక వీడియో ప్లే చేస్తున్నాను కదా, ఇదైతే మన సబ్స్క్రైబర్ సెండ్ చేయడం జరిగింది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే మెయిల్ అనేది ఓపెన్ చేయండి. మెయిల్ ఓపెన్ చేశాక త్రీ డాట్స్ ఓపెన్ చేశాక సో కొద్దిగా కిందకి స్క్రోల్ చేసే స్పామ్స్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. స్పామ్స్ లో అయితే ఇక్కడ ఏపీఎస్సిహెచ్ అనేసి ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేయాలన్నమాట. సో ఇక్కడైతే చూసుకోండి. సో కొద్దిగా కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడైతే ఉంటుంది అన్న. సో ఏపీఎస్సిహెచ్ అనేసి అయితే ఉంటుంది అనమాట. దీన్ని అయితే చూడండి, వెరిఫికేషన్ స్టేటస్ లో మీకు అయితే ఉంటుంది అనమాట క్లియర్ గా. సో వెరిఫికేషన్ స్టేటస్ అనేసి మనకైతే ఉంటుంది అనమాట. సో ఇలాగైతే చూసుకున్నట్లయితే సరిపోద్ది. దాన్ని అయితే స్టార్ చేసుకొని స్టార్ మెసేజెస్ లోకి వచ్చేసినట్లయితే ఇక్కడ చూడవచ్చు అనమాట. సో మనకైతే ఎలాగైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అనేసి అయితే ఉంది. అండ్ కింద అయితే డేట్ తో పాటు ఉంది నాన్న. కింద అయితే మీ యొక్క నేమ్తో పాటు క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకేనా. సో ఇలాగైతే మనకైతే మెయిల్ అనేది వాళ్ళైతే సెండ్ చేశారు. సో మీరైతే ఇలాగైతే చెక్ చేసుకోండి. నార్మల్గా మెయిల్లో అయితే ఇలాగైతే చెక్ చేయాలి. సో మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఫాస్ట్గా మీకైతే మెయిల్ అనేది సెండ్ చేశారు. మీరైతే మెయిల్ అనేది చెక్ చేయండి. మెయిల్లో మీకు రాకపోతే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో దానికి సంబంధించి అఫీషియల్ వాళ్ళతో మాట్లాడితేనేమో అంటే నార్మల్గా లాగిన్స్ అనేది ఇచ్చారు. సో హెల్ప్ డెస్క్కి లాగిన్స్ ఇచ్చారు. సో వీళ్ళైతే వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు అనేసి అయితే చెప్పారు. So maximum web options and ఈ యొక్క కాలేజ్ రిపోర్టింగ్ అనేది ఇదంతా కొద్దిగా ఇంకా మూవ్ చేసే ఛాన్స్ అయితే ఉంది నాన్న. అందరికీ వెరిఫికేషన్ స్టేట్ వెరిఫికేషన్ అనేది చేయాలి కాబట్టి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఫాస్ట్గా ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నాను. ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఇస్తున్నాను. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్కటి నేనైతే మన ఛానల్ తరఫున ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ అనేది ఇస్తున్నాను, ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను కాబట్టి ఒక లైక్ అనేది చేయండి. అండ్ నాకు కొద్దిగా మోటివేట్గా ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే ఎంతో హెల్ప్ అనేది అవుతుంది అనమాట. వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.